హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? వరించే ప్రేమ ఎపిసోడ్ నెంబర్ 16లోకి వెళ్ళిపోదామా? ఛా, ఇటు చూస్తే ఇక్కడికి వచ్చిన తర్వాత జే నాకన్నా విలియం అంకుల్తోనే ఎక్కువ సమయం గడుపుతున్నారు. అటు చూస్తే నువ్వు నా నుండి తప్పించుకుని ఆ విజయ్తో ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నావు అంటూ అమర్ ఫోటో చేతిలో పట్టుకుని దానివైపే చూస్తూ మాట్లాడుకుంటోంది తనలో తానే గాయత్రి. అయినా తప్పులేదు, నేను నీతో ఎక్కువ సమయం ఎలా గడపాలా అని ఆలోచిస్తూ నీతోనే ఎక్కువ సమయం స్పెండ్ చేయాలని కోరుకుంటున్నాను. అందుకోసం జేని దూరం పెడుతున్నా. అందుకే తను అంకుల్ కంపెనీ కావాలి అనుకుంటున్నాడు. అటు చూస్తే ఆ విజయ్ గాడు శనిలా పట్టుకుని వదలడం లేదు నిన్ను అని ఫోటో పక్కన పెట్టి లేచి కూర్చుంది గాయత్రి. అయినా అమర్ కూడా ఏదో నామకావాసి మాట్లాడుతున్నట్టు నాతో ఉంటున్నాడే కానీ మనస్ఫూర్తిగా ఇష్టంగా నాతో మాట్లాడుతున్నట్టు, నాతో సమయాన్ని గడుపుతున్నట్లు అనిపించడమే లేదు. చుట్టూ అందరూ ఉన్నా ఒంటరిగా అనిపిస్తోంది. ఇలానే విడిచిపెడితే అమర్ ఎప్పటికీ నా వాడు కాదు. కాబట్టి ఏదైనా గట్టిగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. వీలైనంత వరకు ఆ విజయ్ని దూరం పెట్టి అమర్ నన్ను దగ్గరకు తీసుకునేలా చేసుకోవాలి. దానికోసం ఏం చేయాలి అని ఆలోచనలో పడింది గాయత్రి. హా, అవును, అదొక్కటే ఇప్పుడు నా ముందున్న మార్గం. కాలేజీలో అందరూ నేను అమర్ పీకల్లోతు ప్రేమలో ఉన్నామని నమ్మితే ఇక అమర్ కూడా నిజంగానే తనకు తెలియకుండా నాతో ప్రేమలో పడ్డాడేమో అని భ్రమలో నాకు దగ్గరవుతాడు. ఒకసారి అమర్ నా సొంతమైతే ఇక ఆ తరువాత ఈ విజయో మరో అజయో ఎవరు వచ్చినా నన్ను ఒక్క క్షణం కూడా విడిచిపెట్టడు. అందులోనూ కాలేజీలో అమర్ అంటే అమ్మాయిలకున్న క్రషే వేరు. కాబట్టి మిగిలిన అమ్మాయిలు మా జోడీని చూసి నా లక్ని తలుచుకుని కుళ్ళుకుంటుంటే భలే మజాగా ఉంటుంది అని వెంటనే వెళ్ళి సతీష్ని పిలుస్తుంది గాయత్రి. తనకు వచ్చిన ఐడియాని సతీష్తో చెప్పి మూడో కంటికి తెలియకుండా విషయం జరిగిపోవాలి, అర్థమైంది కదా? కనీసం ఈ పనైనా సక్రమంగా చెయ్యు, లేదా నువ్వు పని చేయడానికి పనికి రావని జేతో చెప్పి పంపించేస్తాను అని కాస్త బెదిరింపుగా చెప్పింది గాయత్రి. నో మేడం, ఈసారి నా పనితనం చూసి మీరే మెచ్చుకుంటారు మేడం. చూడండి ఉదయానికల్లా ఎలా రభస చేస్తానో అని గర్వంగా చెప్పి అక్కడి నుండి బయలుదేరాడు పెద్ద వీరుడిలా. Amar, you are locked. నా ప్రేమ గుప్పెట్లో బందీగా మారిపోబోతున్నావు. నువ్వు నన్ను ప్రేమించేలా చేసుకోవడం ఒక్కటే నా లక్ష్యం. దానికోసం ఎంత దూరమైనా వెళ్తాను అంటూ ఫోన్లో అమర్ ఫోటో తీసుకుని ఎదురుగుండా బల్లపై పెట్టి దానికి దగ్గరగా చేతులు పెట్టి ఆ చేతులపై తన తలను వాల్చి ఆ ఫోటోనే చూస్తూ, అయినా నాకేం తక్కువ అమర్, ముంబైలో నా గురించి ట్రై చేయని అబ్బాయి లేడు మా కాలేజీలో తెలుసా? అటువంటిది హైదరాబాద్కి రాగానే నీ వెంట పిచ్చిదానిలా తిరిగేలా నన్ను మార్చేశావు.
చివరికి నా కోసం ప్రాణం కూడా ఇచ్చే జేకి, మా ఇద్దరి కోసం ఆలోచించే విలియం అంకుల్కి అబద్ధాలు చెప్పవలసి వస్తుందని ఏ రోజు అనుకోలేదు. నీ పుణ్యమా అని అది కూడా జరుగుతోంది. అయినా కూడా నువ్వు నా గురించి ఆలోచించడం లేదు కదా. ఒక్కసారి ఈ గాయత్రి ప్రేమ అర్థమైతే ఇక నా నుండి తప్పించుకోవటానికి, దూరం పెట్టడానికి నువ్వే కాదు ఎవ్వరూ సిద్ధపడరు. వస్తుంది అమర్, ఆ రోజు కూడా త్వరలోనే వస్తుంది అనుకుంటూ ఫోటోనే చూస్తూ కూర్చుంది గాయత్రి. ఉదయాన్నే కాలేజ్కి అందరూ వస్తున్నారు. డిపార్ట్మెంట్ గోడ మీద నల్లని రంగులో ఒక అమ్మాయి అబ్బాయి కౌగిలించుకున్న బొమ్మ గీసి వాటికి అమర్, గాయత్రి అని పేరు పెట్టి కిందన క్యాప్షన్లా వీళ్ళిద్దరి మధ్య ఉన్నది మానసిక బంధమా, అంతకు మించిన సంబంధమా అని క్వశ్చన్ మార్క్స్తో ఉన్న అక్షరాలను చూసి స్టూడెంట్స్ అందరూ లోపలికి వెళ్లకుండా అక్కడే నిలబడి ఆ విషయం గురించి చర్చించుకోవడం మొదలు పెడతారు. అది చూసిన అమర్ సిగ్గుతో తలదించుకుని కాలేజ్ రూమ్లోకి వెళ్ళి గాయత్రి వచ్చి చూస్తే ఏమనుకుంటుందో, ఎంత బాధపడుతుందో, అనవసరంగా నా వల్ల ఒక ఆడపిల్ల జీవితం 10 మందిలో నవ్వుల పాలు కాబోతోంది, ఇప్పుడు ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటాడు అని ఊహించుకుంటూ కావాలనే కాలేజ్కి కాస్త ఆలస్యంగా బయలుదేరింది గాయత్రి. ఈ రోజుతో అమర్ మనసులో నా కోసం ఏమనుకుంటున్నాడో స్పష్టంగా తెలిసిపోతుంది. తను ఇష్టం ఉండి లేనట్లు నటిస్తే ఇక మీదట అలా నటించవలసిన అవసరం లేకుండా నాతో కలిసిపోతాడు. ఒకవేళ నేనంటే ఇంకా తనకి ఇష్టం మొదలవ్వకపోతే కాలేజ్లో మా ఇద్దరి మీద వచ్చే రూమర్స్ విని ఆటోమేటిక్గా తనకి నా మీద ఒక విధమైన జాలితో కూడిన ఇష్టం మొదలై అదే తరువాత ప్రేమగా చిగురిస్తుంది. ఇంకా ఇవేవీ కాకపోతే నేనే సెంటిమెంటల్గా తనని నా వైపు తిప్పుకోవాలి. ఏదైతే ఏం, ఈ రోజుతో అమర్ నా వాడు కాబోతున్నాడు అని ఆనందంగా వచ్చింది గాయత్రి. కానీ తను క్యాంపస్లోకి అడుగుపెట్టిన దగ్గర నుండి తన డిపార్ట్మెంట్ వరకు కారులో వెళ్తున్నంతసేపు బయటికి చూస్తూనే ఉంది. ఎవ్వరూ ఈ విషయం మీద మాట్లాడుకోకపోవడం తనకు చాలా ఆశ్చర్యం అనిపించింది. తన డిపార్ట్మెంట్ దగ్గరకు వెళ్తుంటే గుండెల్లో గుబులు మొదలైంది. అక్కడ అందరూ గుంపులు గుంపులుగా ఉంటారు, నన్ను చూసి ఏమంటారో అని తెగ ఆరాటపడిన గాయత్రికి డిపార్ట్మెంట్ ముందు ఒక్కరు కూడా నిలబడిపోవడం షాక్గా అనిపించింది. అంతకంటే పెద్ద షాక్ అసలు గోడ మీద ఎటువంటి బొమ్మ కానీ రాతలు కానీ లేకపోవడమే. తన కళ్ళను తనే నమ్మలేకపోయింది. డ్రైవర్ని కారు ఆపమని మళ్ళీ మళ్ళీ ఆ గోడల వైపు చూసింది కళ్ళు నిమురుకుంటూ. అయినా కూడా గోడలపై ఎటువంటి రాతలు కనిపించలేదు. రాత్రి తను సతీష్కి చెప్పి గీయించిన బొమ్మ ఫోటో తీసి తెచ్చి చూపించాడు సతీష్. కానీ ఆ బొమ్మ డిపార్ట్మెంట్ గోడ మీద ఇప్పుడు లేదు.
ఏమై ఉంటుంది? అసలు ఇంతలో ఏం జరిగింది? ఏమీ అర్థం కాక అయోమయంలో లోపలికి వెళ్ళింది గాయత్రి నెమ్మదిగా నడుచుకుంటూ. ఎప్పట్లానే క్లాసులో అందరూ చాలా క్యాజువల్గా మాట్లాడుకుంటూ లెక్చరర్ గురించి ఎదురు చూస్తున్నారు. గాయత్రిని చూడగానే మేఘన నవ్వుతూ పలకరించింది. మేఘన, అందరూ చాలా నార్మల్గా ఉన్నారేంటి అన్న గాయత్రి ప్రశ్న ఆశ్చర్యంగా అనిపించింది మేఘనకు. గాయత్రి ఏం అడిగిందో అర్థం కాక కాస్త అయోమయంగా చూస్తున్న మేఘనను చూసి, అయ్యో అంటే ఏం లేదు అంటూ విషయం గుర్తుకు తెచ్చుకుని, అదే మేఘ, ఇంకా లెక్చరర్ రాలేదా? నేను కాలేజ్కి లేట్గా వచ్చాను, ఏమంటారో అని చాలా టెన్షన్ పడ్డాను. కానీ చూడబోతే అందరూ కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారు, అందుకే అలా అడిగాను అని కాస్త కవర్ చేసింది గాయత్రి. ఓహ్ అదా గాయత్రి, ఏం లేదు, మన రెగ్యులర్ ఫిజిక్స్ చెప్పే మ్యామ్ లాంగ్ లీవ్ తీసుకున్నారు కాబట్టి ఆ ప్లేస్లో వేరే ఎవరో వచ్చే వరకు ఈ అవర్ మనకు ఖాళీనే అంది మేఘన. అవునా, సరే అయితే అని కూర్చుని అమ్మాయిలందరూ మాట్లాడుకుంటుంటే వింటోంది గాయత్రి. కానీ తన బుర్ర మొత్తం బయట ఉండాల్సిన ఆ బొమ్మ, దాని కింద రాతలు ఎలా చెరిగాయి, అసలు ఏమై ఉంటుంది అన్న ఆలోచనతోనే పిచ్చెక్కుతోంది గాయత్రికి. ఇంతలో వేరొక లెక్చరర్ వచ్చి క్లాస్ తీసుకోవడంతో అందరూ ఎవరి ప్లేస్కి వాళ్ళు వెళ్ళి కూర్చున్నారు. గాయత్రి మాత్రం అదే ఆలోచనతో రోజంతా గడిపింది. నాకు తెలిసి ఖచ్చితంగా సతీష్ గాడే ఏదో అవకతవక పని చేసినట్టున్నాడు. కాలేజ్ గోడపై రాయమంటే తాగేసి వెళ్ళి ఇంకెక్కడో రాసి ఉంటాడు. బట్ వాడు చూపించిన ఫోటోలో అచ్చం ఈ కాలేజ్లానే ఉంది, మరేం జరిగి ఉంటుంది? దీనికి తోడు అమర్ కూడా కాలేజ్కి రాకపోవడంతో తనకి ఒక పక్క ఊసిపోవటం లేదు, ఇంకొక పక్క ఒకవేళ అమర్ కానీ అందరికంటే ముందు చూసి ఆ బొమ్మని చెరిపేశాడా అనే అనుమానం, అందుకే కోపంతో కాలేజ్కి రాలేదేమో అనే ఆలోచన. ఇక కాలేజీలో గాయత్రిని కుదురుగా కూర్చొనివ్వలేదు. అందుకే మధ్యాహ్నం లంచ్ అవర్లో ఇంటికి బయలుదేరింది గాయత్రి. ఎలా అయినా వెంటనే వెళ్ళి సతీష్ని కలిసి మాట్లాడితే కానీ అసలు ఏం జరిగిందో అర్థం కాదు అనుకుంటూ గాయత్రి ఇంటికి వచ్చే సమయానికి విలియం కారు ఉండడం చూసి ఆశ్చర్యపోయింది గాయత్రి. కాలేజ్ కూడా మానేసి ఇతను జేతో కాలక్షేపం చేస్తున్నట్లున్నారు అనుకుని కాస్త చిరాకుగా లోపలికి వెళ్ళేసరికి ఎదురుగా విలియం నిల్చుని, ఏంటి గాయత్రి ఇది? నిన్న కాక మొన్న కాలేజీలో చేరావు, అప్పుడే నీ పేరు కాలేజ్ గోడల మీదకు వరకు వచ్చేలా చేస్తున్నావు. ఈరోజు నేను చూశాను కాబట్టి సరిపోయింది, లేకపోతే నీకు ఎంత ఇబ్బంది అయ్యుండేదో తెలుసా అంటూ వీరతాండవం చేశారు విలియం.
అంటే సతీష్ తప్పులేదా? విలియం అంకుల్ చూసారా? మరి నేను వెళ్ళేసరికి అక్కడ ఏమీ లేదే, అంతా మాయలా ఉంది అని ఆలోచిస్తోంది గాయత్రి. నిన్నే గాయత్రి, నువ్వెవరినైనా ఇష్టపడుతున్నావా? లేదా ఎవరైనా అబ్బాయితో దగ్గరగా మూవ్ అవుతున్నావా అంటూ విలియం కాస్త గట్టిగా అడుగుతున్నాడు. ఏంటి విలియం నువ్వు మాట్లాడేది? వచ్చిన దగ్గర నుండి చాలా చిరాగ్గా కోపంగా ఉన్నావు. గాయత్రి రాగానే తనని ఇంట్లో కూడా రానీయకుండా ఏంటి ఈ ప్రశ్నలు అన్న ప్రకాష్తో, నువ్వు ఆగు ప్రకాష్, ముందు గాయత్రి సమాధానం చెప్పని, తను చెప్పే సమాధానం బట్టి మనకు చాలా విషయాలు తెలియాల్సి ఉంది అన్నాడు విలియం కోపంగా. అసలు ఏంటి అంకుల్ ఇదంతా? ఏం జరిగింది? మీరేం మాట్లాడుతున్నారో కూడా నాకు అర్థం కావటం లేదు అంది గాయత్రి ఏమీ తెలియని అమాయకురాల్లా. ఈరోజు ఉదయం కొంచెం ముఖ్యమైన పని ఉండి నేను కాలేజ్కి త్వరగా వెళ్ళటం వల్ల మనకు నిజంగా చాలా అంటే చాలా మంచి జరిగింది గాయత్రి. కాలేజ్ గోడలపైన మన గాయత్రి పేరు పెట్టి బొమ్మ గీసి తన పక్కన ఉన్నది ఎవరు అన్నట్లు క్వశ్చన్ మార్కులు పెట్టారు ప్రకాష్. వీళ్ళిద్దరి మధ్య ఉన్నది మానసిక బంధమా, అంతకు మించిన సంబంధమా అని చాలా అసభ్యంగా రాశారు. మన అదృష్టం బాగుండబట్టి అది ఎవరూ చూడకుండా మొదట నేను చూశాను. వెంటనే మా డ్రైవర్కి చెప్పి మొత్తం క్లీన్ చేయించాను అని చెప్పాడు విలియం. అదేంటి, సతీష్ ఇద్దరి పేర్లు కలిపే రాశాడు కదా, అమర్ పేరు లేకపోవడం ఏంటి? అంటే అంకుల్ కంటే ముందు ఆ గోడ మీద రాసిన రాతలు ఇంకెవరో చూశారన్నమాట. వాళ్లే కావాలని అమర్ పేరు చెరిపి నా ఒక్కదాని పేరే ఉంచి ఉంటారు. అలా చేశారంటే ఎవరయ్యుంటారు అన్న ఆలోచనతో ఉన్న గాయత్రితో, ఏంటి గాయత్రి ఏమీ మాట్లాడవు అన్నారు విలియం కాస్త ఆందోళనగా. ఆలోచిస్తున్నా అంకుల్, ఈ మధ్య కొత్తగా చేరిన నన్ను ఎవరు బాధ పెట్టాలని ప్రయత్నిస్తారు? అయినా కేవలం నా పేరు రాసి పక్కన ఎవరిని ఊహించుకుంటున్నారో రాయకపోతే మనకి మాత్రం ఎలా తెలుస్తుంది వాళ్ళ మనసులో ఏముందో అంటూ కాస్త జాలిగా ముఖం పెట్టుకుని అడిగింది గాయత్రి. అంటే గాయత్రికి పాపం ఈ విషయం గురించి ఏమీ తెలియనట్లుగా ఉంది. అనవసరంగా నేనే రభస చేస్తున్నానా? తను నిజంగా ఎవరినైనా ప్రేమిస్తోందా? లేక కేవలం తనని ఏడిపించడానికే ఇది ఎవరైనా చేసి ఉంటారా? ఇప్పటికీ ఈ విషయం వదిలేసి తరువాత మిగిలిన విషయాలు తెలుసుకునేందుకు ప్రయత్నించాలి అనుకున్నాడు విలియం మనసులో. ఏంటిది, అంకుల్ చూసే సమయానికి అమర్ పేరు లేదు అంటే అమర్ పేరు ఎవరు చెరిపి ఉంటారు అన్న ఆలోచనలోనే ఉండిపోయింది గాయత్రి. ఇదండి ఈరోజు ఎపిసోడ్. విన్నారు కదా, మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.